Bar association దాదాపు రెండు వేల మంది అడ్వకేట్స్ ఉండేటటువంటి పెద్ద అసోసియేషను nellore టౌన్ అసోసియేషను. దీనికి ఎన్నికలు రేపటి రోజున అంటే ఇరవై ఆరు ఇరవై ఐదో సంవత్సరం జరుగుతున్నాయి. పది నుంచి నాలుగు గంటల వరకు పోలింగ్ ఉంటుంది. తదుపరి రిజల్ట్ ఉంటుంది. ముఖ్యంగా మూడు ప్యానల్స్ పోటీ చేస్తున్నాయి. మూడు ప్యానల్లో అయ్యప్పరెడ్డి ఆయనతో పాటు పదిహేను మంది, మొత్తం పదహారు మంది పోటీ చేస్తున్నారు. ఒక వ్యక్తి పదహారు ఓట్లు వేయాల్సి ఉంటుంది. ఎనిమిది మందికి ఎనిమిది ఓట్లు, అలాగే సీనియర్ ఈసీలో మూడు ఓట్లు, తర్వాత జూనియర్ ఈసీలో ఐదు ఓట్లు, మొత్తం పదహారు ఓట్లు జాగ్రత్తగా వేస్తేనే వ్యాలిడ్ అవుతుంది ఆ ఒక్కొక్క బ్యాలెట్. ఎనిమిది బ్యాలెట్లు ఒకటి, తదుపరి రెండు బ్యాలెట్లు, పదహారు ఓట్లు వేయాలి. మూడు సీనియర్ ఈసీలు, ఐదు జూనియర్ ఈసీలు, మిగిలినవన్నీ ఒక్కొక్క ఓటు వారి వారికి నచ్చిన ప్యానల్స్ తరఫున వేయవలసిందిగా ప్రార్థన. పైపెచ్చు మా మేము కూడా మా ప్యానల్ అయ్యప్పరెడ్డి ఆధ్వర్యాన మా ఆధ్వర్యాన ఒక ప్యానల్ కంటెస్ట్ చేస్తుంది. ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించబడతాయి. ఈ అన్ని మిత్రుల అసోసియేషన్స్ వీటిల్లో ఎన్నికలైన తర్వాత ఎవరు గౌరవాలను వాళ్ళు కాపాడుకుంటూ ప్రశాంతంగా ఎన్నికలు జరుపుతారు.
ఈ ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న nellore బార్ అసోసియేషన్ ఎలక్షన్లో మా ప్యానల్ నుంచి నేను పులిమి అయ్యప్పరెడ్డి ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలా అలాగే వైస్ ప్రెసిడెంట్గా ఈదూరు భాస్కరయ్య గారు, జనరల్ సెక్రటరీగా నక్కల నాగరాజు గారు, జాయింట్ సెక్రటరీగా కేఎల్ నారాయణ, ట్రెజరర్గా are Shivashankar, Mujbur Rahman librarian, Chandrasekhar Naidu sports and cultural, Ramadevi P Ramadevi lady representative, senior executive member నుంచి చంద్రశేఖర్ గుప్తా, బి సారిక, గంగరాజు పోటీ చేస్తున్నారు. అలాగే జూనియర్ ఈసీలుగా వెంకటేశ్వర్లు, కిరణ్ కుమార్, మహేశ్వరి, సయ్యద్ కైసిఫ్, షామీర్ పోటీ చేస్తున్నారు. అందరూ కూడా మా ప్యానల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపించవలసిగా ప్రార్థిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ఎలక్షన్కి సంబంధించి ఐడి కార్డు, బార్ కౌన్సిల్ ఇచ్చిన ఐడి కార్డుని తీసుకొచ్చి ఓటింగ్లో పాడవలసిందిగా కోరుచున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రశాంతంగా జరగాలని ఎన్నికలు కోరుకుంటున్నాను.